విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గీయ నందమూరి తారకరామారావు గురించి తెలియని తెలుగువారుండరు. అన్నగారి సినీ జీవితం, రాజకీయ చరిత్ర గురించి ప్రతి ఒక్కరికీ ఎంతో కొంత తెలిసే ఉంటుంది. telugu ఇండస్ట్రీకి, telugu ప్రజలకు ఒక ఇమేజ్ తీసుకువచ్చిన వారిలో ఎన్టీఆర్ కూడా ఒకరు. ప్రొఫెషనల్ అండ్ పొలిటికల్గా ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారో పర్సనల్ లైఫ్ వల్ల అంతే అపఖ్యాతిని మూటగట్టుకున్నారు ఎన్టీఆర్. నిజానికి లక్ష్మీపార్వతి అనే క్యారెక్టర్ ఎన్టీఆర్ లైఫ్లోకి ఎంటర్ కాకపోయి ఉండి ఉంటే ఆయన జీవితం వేరేలా ఉండేది అనేది ఆయన సన్నిహితులు చాలా మంది అంటూ ఉంటారు. నిజానికి లక్ష్మీపార్వతిని ఎన్టీఆర్ రెండో పెళ్లి చేసుకోవడానికంటే ముందు మరో హీరోయిన్ని పెళ్లి చేసుకోవాలి. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆ పెళ్లి క్యాన్సిలవటం, ఆ తర్వాత లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవటం జరిగింది. అసలు ముందుగా అన్నగారు పెళ్లి చేసుకోవాలి అనుకున్న ఆ సీనియర్ హీరోయిన్ ఎవరు? ఎన్టీఆర్ లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అనే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. నందమూరి తారక రామారావు గారి మొదటి భార్య బసవతారకం. ఈమెని పంతొమ్మిది వందల నలభై రెండులో వివాహం చేసుకున్నారు. ఈమె ఎవరో కాదు, ఎన్టీఆర్ మేనమామ కూతురు. అయితే దురదృష్టవశాత్తు క్యాన్సర్ వ్యాధితో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమె మరణించింది. ఎన్టీఆర్ బసవతారకం దంపతులకు మొత్తం పన్నెండు మంది సంతానం కాగా అందులో ఎనిమిది మంది కుమారులు, నలుగురు కూతుర్లు. సీనియర్ ఎన్టీఆర్ పేద కుటుంబం నుంచి వచ్చి ఎవరూ ఊహించని స్థాయిలో సక్సెస్ పొందటం వెనుక ఆయన సతీమణి బసవతారకం కూడా ఉన్నారు, ఇందులో సందేహం లేదు. కాగా ఎన్టీఆర్ హీరోగా ఎదిగిన రోజుల్లో ఓ హీరోయిన్ ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలి అనుకున్నారట. ఆమె ఎవరో కాదు, హీరోయిన్ కృష్ణకుమారి. ఈమె ఎవరో కాదు, షావుకారు జానకి గారి చెల్లెలు. నాటి మేటి హీరోల సరసన చక్కగా ఇమిడిపోయి వారికి తగ్గట్టుగా నటనను పండించటంలో అందెవేసిన చేయి కృష్ణకుమారిది. ఏమీ తెలియని అమాయకపు ముఖానికి అందంగా తీర్చిదిద్దిన కళ్ళు ఎన్నో భావాలను తెలిపేవి. అందుకే ఆమె నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అలాగే అగ్రహీరో ఎన్టీఆర్ సైతం ఆమె ప్రేమలో పడిపోయారని అప్పట్లో మీడియా కోడే కూసింది. telugu సినిమా తెరకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన నవ్వితే నవరత్నాలు సినిమా ద్వారా పరిచయమయ్యారు కృష్ణకుమారి. కానీ దానికంటే ముందు మంత్రదండం అనే సినిమా విడుదలైంది. తొలి చిత్రంలో నటిస్తుండగానే ఆమెకు పద్నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అంటే ఆమె నటన, అందం ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో తాతినేని ప్రకాశ్రావు ఎన్ఏటి వారి పిచ్చి పుల్లయ్యలో కథానాయిక వేషం వేయించారు. అందులో మంచి నటన ప్రదర్శించిన కృష్ణకుమారికి పినిశెట్టిగారి పల్లెపడుచు, బంగారు పాప వంటి మంచి చిత్రాలతో పరిశ్రమలో మంచి గుర్తింపు వచ్చింది. ఆపైన చేసిన కులగోత్రాలు, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి, అంతస్తులు, చిక్కడు దొరకడు, బందిపోటు, మానవుడు దానవుడు విజయవంతమైన చిత్రాలలో తనదైన నటనను చూపించింది కృష్ణకుమారి. ఇలా అప్పట్లో ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించింది కృష్ణకుమారి. అక్క జానకి కన్నా కూడా ఆమె నటనలో ఏదో కొత్తదనం ఉండేది. అమాయకత్వంతోనే ముఖంలో భావాలు పలికించి మెప్పించేది. ఇక పాతాళభైరవి సినిమాలో గంధర్వకాంతగా కనిపిస్తుంది కృష్ణకుమారి. అటుపైన ఎన్టీఆర్, ఏఎన్నార్, ఎంజీఆర్, రాజ్కుమార్, శివాజీ గణేశన్, జగ్గయ్య ఇలా అప్పటి అగ్రహీరోలందరి సరసన దాదాపు నూట ముప్పై సినిమాల్లో నటించింది. తమిళంలో ముప్పై సినిమాల వరకు నటించింది. ఇలా నటిగా కృష్ణకుమారి అనేక అవార్డులను పొందారు. మూడుసార్లు జాతీయ అవార్డులు, రాష్ట్రస్థాయిలో నంది అవార్డులు ఆమెకు వచ్చాయి. బ్రిటన్లోని బర్మింగ్హామ్ సంస్థ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చి సత్కరించింది. చిన్నప్పటి నుండి భానుమతి అంటే ఇష్టం కారణంగా ఆమెతో కలిసి కులగోత్రాలు, పుణ్యవతి సినిమాల్లో నటించినప్పుడు చాలా ఆనందంగా అనిపించిందని పలు సందర్భాలలో చెప్పింది కృష్ణకుమారి. అయితే ఎన్టీఆర్, కృష్ణకుమారి గురించి అక్క షావుకారు జానకి ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ అప్పటికే వివాహం జరిగిన ఎన్టీఆర్ నా చెల్లెలిని పెళ్లి చేసుకోవటం అంత మంచిగా ఉండేది కాదేమో. వారి మధ్య ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. వారు గొడవపడ్డారా లేక విడిపోయారా తెలీదు కానీ కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో కృష్ణకుమారి ఒక ఫోన్ కాల్తో పదిహేడు సినిమాలను రద్దు చేసింది. నిజంగా ఎన్టీఆర్తో నా పెళ్లి జరిగి ఉంటే నా చెల్లెలు జీవితం అంత శ్రేయస్కరంగా ఉండేది కాదేమో. ఏది ఎలా ఉన్నా తర్వాత ఆమె సీనియర్ జర్నలిస్ట్ అజయ్ మోహన్ ఖైటాన్ను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అప్పుడు కూడా ఓ బడా నిర్మాత ఫోన్ చేసి ఖైటాన్తో మీ చెల్లి పెళ్లి ఆపండన్నారు. కానీ నేను ఆ పని చేయనని తేల్చి చెప్పేశాను అంటూ షావుకారు జానకి చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్, కృష్ణకుమారిల ప్రేమ ఎంతవరకు నిజమో తెలీదు కానీ telugu తెరమీద అగ్ర కథానాయికగా వెలుగు వెలిగిన కృష్ణకుమారి చివరకు ఎన్టీఆర్నైతే పెళ్లి చేసుకోలేదు. బెంగళూరుకు చెందిన అజయ్ మోహన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. స్నేహితుల ద్వారా పరిచయమైన ఆయనను ప్రేమించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వీరి పెళ్లి జరిగింది. వ్యాపారరీత్యా భర్త బెంగుళూరులో ఉండగా ఈమె కూడా మద్రాసు వీడి బెంగుళూరులో ఉండేవారు. కొంతకాలం తర్వాత అత్తమామల ప్రోత్సాహంతో తిరిగి నటించటం మొదలుపెట్టారు. అయితే కృష్ణకుమారి దంపతులకు సంతానం కలగకపోవటంతో అనాథాశ్రమం నుంచి ఓ ఆడపిల్లను దత్తత తీసుకున్నారు. ఆమె పేరు దీపిక. ఇలా కూతురు దీపిక తన తల్లి జీవిత చరిత్ర ఆధారంగా my mother Krishnakumari అనే పుస్తకాన్ని ప్రచురించింది. కాగా రెండువేల పద్దెనిమిది జనవరి ఇరవై నాలుగో తేదీన కృష్ణకుమారి మరణించారు.